నువ్వే ఆ అమ్మాయి చెప్పిన బళ్ళోకెళ్ళి బాగా చదువుకో, ఆ బళ్ళో వదిలిపెడతా.
నేను బడికి పోను.
పలక బలపం బట్టి బల్బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితేనే పొంగిపోత కొడక. పలక బలపం బట్టి నువ్వు బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితే నే పొంగిపోత కొడక. నువ్వు ఆఫీసరు అయితేనే పొంగిపోత కొడక.
అమ్మో, చదువులో ఏముందమ్మా అనే బడికి పోనే తల్లి, చదువులో ఏముందమ్మా అనే బడికి పోనే తల్లి. పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా.
దేనికనరా?
ఇప్పుడు బళ్ళోకి ఎవరు పోతున్నారే? సైకిల్ వేసుకుని అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు గొంతుల్లో తిరగడమేగా.
వామ్మో, తప్పు, బడికి పదా.
నన్ను బడికి పోమంటే బావిలో పడతా.
అమ్మో అమ్మో, ఆ పని చేయబాకు నాయనా. ఒక్కగానొక్క బిడ్డవి, ఆపరేషన్ కూడా చేయించుకుని నీ మీదే ఆశలన్నీ పెట్టుకుని బ్రతుకుతున్నాం. అయ్యా, ఏ మాటలు రాయి.
ఎందుకమ్మా ఏడుస్తావు?
నీవు బిడ్డవు కదా, మేము సచ్చినాక నీ చేత తలకొరువు పెట్టించుకుంటే నేరుగా మేము స్వర్గానికి పోతామయ్యా. అది మా కోరిక.
అమ్మా నువ్వు ఏడబాకవే, మీ ఇద్దరికి రేపే తలకొరుగు పెట్టి ఎల్లుండి దినం చేస్తా.